హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నేను ఈరోజు అయితే చికెన్ సిక్స్టీ ఫైవ్ చేస్తున్నానండి. మీరు కూడా చూడండి ఎలా చేస్తున్నాను నేను. Welcome back to my channel అండి. అందరు బాగున్నారు కదా? నేనైతే చికెను కట్ చేస్తున్నానండి. చికెన్ అంటే మనం చికెన్ అంటాం కదా, కువైట్లో అయితే దిజాజ్ అంటారండి. నేనైతే కోడిని కట్ చేస్తున్నాను. మామూలుగా అయితే పీసులు పీసుల కింద ఉంటాయి కదండి, అవి తీసుకు అవి చేసుకుంటారు. మాకైతే అవి లేవని నేనైతే చికెన్ చేస్తున్నాను. చూడండి, చికెన్ అంతా కట్ చేశాను ముందుగాను. చికెన్ కట్ చేసి ఉప్పు వేసానండి. ఇదంతా క్లీన్ చేయడానికి చికెను ఫ్రీజర్లో ఉంటుంది కదండి, స్మెల్ వచ్చేస్తుంది. అందుకని నేను ఇవన్నీ వేసి కడుగుతాను, బాగుంటుందండి, స్మెల్ ఏమీ రాదు. ముందుగా అయితే నేను సాల్ట్ వేసానండి. సాల్ట్ అయినా ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఉప్పు వేసాను. తర్వాత అయితే పసుపు, తర్వాత అయితే తహీన్ వేసానండి. ఇదైతే నిమ్మకాయ, వెనిగర్ కూడా వేసుకోవచ్చు. వెనిగర్ లేదండి, నిమ్మకాయ వేస్తున్నాను. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. ప్రతి ప్రతి పీస్కి అంటుకునేలాగా బాగా చేయాలండి. మనం అన్నీ వేసి మనం ఇలా చేయాలండి మొత్తం. చూడండి, ఇలా చే ఇలా మొత్తం అంతా కలుపుకున్నాక మనం అలాగే పెట్టుకోవాలండి. కొంచెంసేపు పెట్టుకుని అప్పుడు తర్వాత అయితే మనం శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఇవన్నీ వేసాం కదా, పసుపు, సాల్ట్ ఇవన్నీ వేసాం కదండి, నిమ్మకాయ ఇవన్నీ వేసాక తర్వాత మనం కొంచెం సేపు ఉంచుకున్నాక ఇదంతా క్లీన్ చేసుకుని వాటర్ వేసుకుని పొయ్యి మీద పెట్టుకోవాలండి. ఉడకబెట్టాలి చికెన్ని. ఆ తర్వాత అయితే నేను రెడీ చేస్తున్నానండి. వీటిలోకి కార్న్ఫ్లవర్ అయితే వేస్తున్నాను. కార్న్ఫ్లవర్ రెండు గెప్సలు వేస్తున్నానండి నేను ముందుగాను. మనం ఎక్కువ చికెను ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవాలండి. మనకి కొంచెం తక్కువగా ఉంటే తక్కువ వేసుకోవచ్చు. ఎంత సరిపడినంత వేసుకోవాలండి. నేనైతే కువైట్లో ఉండి అది తెహీన్ వేస్తున్నానండి. కార్న్ఫ్లవరు తహీన్ కూడా వేసాను. మనం తగినంత వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే షార్ట్ వీడియో చేశాను, చూడండి. అర్థమవ్వకపోతే ఇలాగా ఈ ఫుల్ వీడియో కూడా చూసి చేసుకోండి మీరు కూడా, తెలియని వాళ్ళు ఉంటే. సాల్ట్ కూడా వేసాను చూడండి. తర్వాత అయితే నేను మసాలా రెడీ చేశాను. కారం కూడా వేసానండి. కారం, మసాలా వేసాను. ధనియాల పొడి, మిరియాల పొడి ఇవన్నీ వేసానండి. చూడండి, ఇవన్నీ వేసి మొత్తం కలుపుతానండి. కార్న్ఫ్లవరు ఇవన్నీ, సాల్ట్ ఇవన్నీ కలిపేసి తర్వాత నేను చికెన్ పీసులకి అయితే పెడతానండి. ఇదంతా చికెన్ పీసులకి పెట్టేస్తాను. చూడండి, మొత్తం కలిపేస్తాను కదా నేను ఇలాగా మొత్తం చికెను చికెన్ పీసులకి అన్నిటికీ పెట్టేస్తాను. తర్వాత అయితే ఫ్రై చేస్తానండి నేను.
చూడండి, చికెను బాయిల్ అయిపోయింది. ఉడకబెట్టేసాను కదా నేను, ముందుగా ఉడకబెట్టేసానండి చికెన్ని. బాగా మెత్తగా ఉడికిపోనివ్వకుండా మామూలుగా ఉడికిపో మామూలుగా ఉడికితే సరిపోతుందండి. మనం మళ్ళీ ఫ్రై చేసుకుంటాం కదా, ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం కదా మనం. చూడండి, ఇలాగా మొత్తం అంతా కలుపుకోవాలండి. పీసులన్నీ ఇలాగా మొత్తం కార్న్ఫ్లవర్ ఇవన్నీ కలిసేలాగా మనం పెట్టుకోవాలండి. నేనైతే ఆయిల్ వేడి చేస్తున్నానండి. చూడండి, ఆయిల్ వేడి చేసాను. ఆయిల్ వేడి చేసి ఇలాగ అన్నీ ఫ్రై చేసేస్తానండి. చూడండి, చికెన్ పీసులన్నీ ఇలా ఫ్రై చేసుకోవాలి మనం. గోల్డెన్ కలర్లో వచ్చేస్తాయండి, బ్రౌన్ కలర్లోకి. బాగా మాడిపోనివ్వకూడదు. మొత్తం ఇలా ఏగిపోని ఇచ్చాకండి అప్పుడు మనం సోస్ రెడీ చేసుకోవాలి మళ్ళీ వీటిలోకి. మళ్ళీ నేను సోస్ రెడీ చేస్తాను వాటికి. చూడండి, నేనైతే చికెన్లోకి సోస్ అయితే రెడీ చేస్తాను. ఇదైతే జిబ్దా బటర్ అని కూడా అంటారు, జిబ్దా అంటారు కువైట్లో, మనకైతే బటర్ అంటారు. చూడండి, నేనైతే కెచప్ వేస్తున్నాను. నేనైతే రెండు రెండు సోసులు లేవండి. చిల్లీ, స్వీట్ చిల్లీని బార్బిక్యూ లేదండి, బర్బికాన్ బర్బికాన్ స్వీట్ చిల్లీ లేదు. నేనైతే సోయా సోసు, మయోనీసు, కెచప్ వేస్తున్నాను. ఇంకా రెండు కూడా వేసుకోవచ్చు, లేవండి ఇంట్లో, ఇవే వేస్తున్నాను నేను. స్వీట్ చిల్లీ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, మొత్తం ఇలా కలిపేసాను. ఫుడ్ కలర్ కూడా వేస్తానండి నేను, కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలి. చూడండి, ఫుడ్ కలర్ వేస్తున్నాను, కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ సోసు. మనం వేగించిన చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ ఇందులో వేసేసుకోవాలండి. చికెన్ పీసులు అన్నీ ఈ సోస్ కలిపేయాలి. సోస్ కలిపేస్తే తర్వాత చాలా బాగుంటుందండి. మా పిల్లలైతే చాలా బాగా తింటారండి. కువైటీ పిల్లలైతే చాలా బాగా ఇష్టంగా తింటారు. ఒక్కటి కూడా లేకుండా తినేసాం మీరే అంటారు నాతోని. చాలా ఇష్టంగా తింటారండి వాళ్ళు. రైస్ అయ్యి ఇష్టంగా తినరు కదా పిల్లలు, ఇలాంటివి అన్నీ చేసి పెడితే ఇలా బాగా తింటారండి, చాలా ఇష్టంగా తినేస్తారు. మా పిల్లల కోసమని నేను ఇటువంటివి అన్నీ చేస్తూ ఉంటానండి. మన ఇండియా వంటలు కూడా నేర్పించేస్తాను వాళ్ళకి. మా హిందీ బచ్చా హిందీ బచ్చా అంటారు బాబమ్మ అమ్మను, వాళ్ళకి కూడా నేర్పించేసావు మీ పిల్లలకి లాగానే అంటారండి.
చూడండి, ఇవన్నీ ఇలాగ వేసేసి మనం సోస్లో కలిపేయాలండి బాగాను. చాలా టేస్టీగా ఉంటుందండి. పైన అయితే సిమ్సిమ్ వేసాను. సిమ్సిమ్ అంటే ఈ మనకి ఇవి గుర్తు రావట్లేదండి. ఓకేనండి, thank you for watching. Like చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.